టీమిండియా మాజీ డాషింగ్ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ విడాకులు తీసుకుంటున్నారనే ప్రచారం గత కొద్దికాలంగా జరుగుతోంది. ఆర్తి అహ్లావత్ అనే అమ్మాయిని సెహ్వాగ్ 2004లో ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వీరి వైవాహిక జీవితం 20 ఏళ్ల పాటు సజావుగానే సాగింది. అయితే కొంతకాలం నుంచి వీరిద్దరి మధ్య అభిప్రాయభేదాలు తలెత్తినట్టు తెలుస్తోంది. దీని కారణంగానే ఏడాది నుంచి వీరు విడివిడిగా తమ జీవితాన్ని కొనసాగిస్తున్నారని తెలుస్తోంది. గతేడాది జరిగిన దీపావళి వేడుకల్లో సైతం సెహ్వాగ్ తన ఒక్కడి ఫోటోను మాత్రమే షేర్ చేశారు. తాజాగా వీరిద్దరూ సోషల్ మీడియాలో ఒకరినొకర్ని అన్ఫాలో చేసుకోవడంతో విడాకుల వార్తలకు మరింత బలం చేకూరినట్టయింది. దీంతో తన భార్య ఆర్తి అహ్లావత్తో సెహ్వాగ్ 20 ఏళ్ల వైవాహిక జీవితానికి ఆయన ముగింపు పలుకుతున్నట్టు సమాచారం. ఇదిలా ఉంటే ఓ బాలీవుడ్ నటి వల్లే వీరి మధ్య విభేదాలు చోటు చేసుకున్నట్టు ప్రచారం జరుగుతోంది. బాలీవుడ్ నటితో సెహ్వాగ్ క్లోజ్తో మూవ్ కావడంతోనే భార్య ఆర్తి అతనికి దూరంగా ఉంటుందనే రూమర్స్ వినిపిస్తున్నాయి. అయితే ఆ నటి ఎవరనేది మాత్రం తెలియడం లేదు. దీంతో ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియడం లేదు. మరోవైపు విడాకుల అంశంపై సెహ్వాగ్ కానీ ఆర్తి కానీ ఇంతవరకు అధికారికంగా స్పందించలేదు.